ఎన్ని రోజెస్ ఉన్నాయో.
ఇక్కడ మనకు
గ్రేప్స్ గుత్తి.
Glass fragments and then.
అబ్బా! ఎంత బాగుందో కదా! హలో అందరికీ, welcome back to my channel Sandhya Samayam, me Tenalamma in USA. So ఈ రోజు వీడియో ఏంటంటే నేను మీకు అమెరికాలో ఉన్న పల్లెటూరు, ద్రాక్ష తోటలు అన్నీ చూపిస్తాను. కార్ల నుండి మీరు చూస్తున్నారుగా వ్యూ ఎంత బాగుందో అసలు, fall colors తో అసలు చాలా బాగుంది. ఇక మనం వచ్చేసాము బిగ్ కార్క్ వైన్ యార్డ్స్ కనమాట. అసలు ఇక్కడికి ఎంటర్ అవ్వగానే మంచి విలేజ్ ఫీల్ అయితే వచ్చింది. అక్కడ దూరంగా మౌంటైన్స్ పైన మొత్తం అసలు fall colors ఎంత బ్యూటిఫుల్గా ఉందో. నేను కెమెరాలో చూపిస్తుంది అసలు చాలా తక్కువ. ఆ, అసలు ని రియల్గా చూస్తే చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. అండ్ చాలా రోజ్ ప్లాంట్స్ కూడా ఉన్నాయి. అండ్ ఆ రోజ్ ఫ్లవర్స్ కూడా చాలా మంచి ఫ్రేగ్రెన్స్ ఉన్నాయి. నేనైతే కొన్ని కట్ చేసుకున్నాను కూడా. అండ్ మనం లోపలికి వెళ్ళిపోయాక అసలు ఈ వైన్ యార్డ్ గురించి తెలుసుకుందాం పదండి. సో ఫస్ట్ అయితే ఇలా ఎంట్రన్స్ ఇలా ఉందన్నమాట. అక్కడ ఇండోర్ ఇదంతా ఏంటంటే వైన్ టేస్టింగ్ అండ్ రెస్టారెంట్ అవన్నీ ఉన్నాయి లోపల. అండ్ తోటలు అవన్నీ ఏమో ఇంకా బయట ఉన్నాయి. సో ఇదంతా వంద ఎకరాల్లో ఉందండి ఈ వైన్ యార్డ్ అయితే. అండ్ ఇక్కడ మన బర్త్డే పార్టీస్ అన్నీ జరుగుతూ ఉంటాయి, వెడ్డింగ్స్ కూడా జరుగుతాయి. అసలు ఎంత పెద్దగా ఉందంటే చాలా ఉన్నాయి అసలు తోటలైతే. మేము ఇంకొక టూ మంత్స్ ముందు వచ్చుంటే అసలుకి ఎన్ని కాయలు చూసేవాళ్ళమో. ఇక్కడ మొత్తం ఎయిటీన్ గ్రేప్ వెరైటీస్ ఉంటాయండి. More than twenty five types of wine prepare చేస్తారు ఇక్కడ. సో యాక్చువల్లీ హార్వెస్ట్ సీజన్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మీకు అంత గుత్తులు గుత్తులు ఏం కనిపించలేదు. మేము కొంచెం డిసప్పాయింట్ అయ్యాము వెళ్ళగానే. అక్కడక్కడ ఇలాగా చిన్న చిన్న గుత్తులు ఉన్నాయన్నమాట. కొంచెం లోపలికి వెళ్ళి వెతుకుతూ ఉంటే ప్రతి చెట్టుకి ఇలా చిన్న చిన్నగా కొన్ని ఉన్నాయి. ఇవి చూడటానికి చిన్నగా ఉన్నాయి కానీ అసలు ఎంత స్వీట్గా ఉన్నాయంటే అసలు చాలా ఫ్లేవర్ ఉందన్నమాట ఆ గ్రేప్స్కి అయితే. అంటే ఆర్గానిక్గా పెంచినాయి కదా, చాలా టేస్ట్ ఉన్నాయి. మా గోళ్ళ మేముంటే హర్షకి గ్రేప్స్ అంటే చాలా ఇష్టము, ఇంకా అవి కోసుకుని తింటూ ఉన్నాడు. అసలు వీళ్ళు ఫస్ట్ మే ట్వంటీ లెవెన్లో ఫస్ట్ ఒక తోట వేశారంట. ఓన్లీ ఒక ట్వంటీ టూ ఏకర్స్లో వేశారంట గ్రేప్స్ తోట. ఇప్పుడు చూసారా వంద ఎకరాలండి ఇది. అండ్ ఇప్పుడు సౌత్ వర్జీనియా మొత్తం కూడా వీళ్ళే సప్లై చేస్తున్నారు. మేమైతే భలే టైం పాస్ చేసాం ఇక్కడ. నేను ఒక పక్క తింటూ ఉన్నాను, ఒక పక్క ఫొటోస్ వీడియోస్ అని ఫుల్గా ఎంజాయ్ చేసాం మేమైతే.
వీడియోలో హర్ష ఉంటాడు కదా.
అసలు ఆ రోజైతే ఎవరూ లేరు నాకు తెలిసి ఆ తోటలో. అసలు మేము నలుగురమే ఉన్నాము. ఇంకా విచ్చలవిడిగా తిరిగేసాము.
ఇంకో సెక్షన్లో ఎక్కడన్నా రెడ్ గ్రేప్స్ ఉన్నాయా?
ఆ, కావాల్సినన్ని గ్రేప్స్ అయితే తినేసాము.
ఆ సీడ్లు వేసుకుంటా మా ఇంట్లో.
నేను ఫస్ట్ చూపించినప్పుడు చాలా ప్లేస్ ఖాళీగా కనిపించింది కదా, అక్కడైతే చాలామంది ఈవెంట్స్ కండక్ట్ చేసుకుంటారు, పార్టీస్ అండ్ వెడ్డింగ్స్కి రెంట్కి కూడా ఇస్తారు. మేము ఇంకొక టూ మంత్స్ ముందు వచ్చి ఉంటే హార్వెస్ట్కి ముందు ఎంత పెద్ద పెద్ద గుత్తులు చూసిండే వాళ్ళము. వీళ్ళ వెబ్సైట్లో కూడా రాసింది గ్రేప్స్ చిన్నగా ఉన్న టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందని. అండ్ ఇంకా లోపలికి వచ్చేస్తే ఇక్కడ వైన్ టేస్టింగ్ అండ్ ఫుడ్ అన్నీ ఉన్నాయి.
చాలా పీస్ఫుల్గా ఉంది మ్యూజిక్ ప్లే చేస్తుంటే. సో ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోయి మన నెక్స్ట్ స్పాట్ వచ్చేసరికి harpers ferry అనమాట. సో ఈ ప్లేస్ మనం వెళ్ళబోయే ప్లేస్ ఇక్కడికి మనం వెళ్ళిన వైన్ యార్డ్కి దగ్గరలోనే ఉంది. సో ఈ harpers ferry అనేది ఏంటంటే హిస్టారికల్ టౌన్ అనమాట. మొత్తం విలేజ్ వైబ్స్ వస్తాయి అక్కడ కూడా. అసలు ఇక్కడైతే fall colors ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో చూసారు, అసలు మెరిసిపోతున్నాయి అసలు లీవ్స్ అయితే. మాకు పార్కింగ్ దొరకడం చాలా కష్టమైంది. ఇంకా అలా తిరుగుతూ ఉన్నాం. మొత్తానికి ఎక్కడో పైన పార్క్ చేసి అక్కడ నుంచి నడుచుకుంటూ వచ్చామన్నమాట. రోడ్ కూడా చూసారు ఎంత సన్నగా ఉన్నాయో ఇక్కడ. ఇది హిస్టారికల్ టౌన్ అని చెప్పాను కదా, అంటే ఏంటంటే పాతకాలం నాటి కల్చర్ కానీ ఆ బిల్డింగ్స్ కానీ అన్నీ ప్రిజర్వ్ చేసి ఉంటాయి ఇక్కడ. మన ఇండియాలో మనం పల్లెటూరులకి వెళ్తే ఎలా ఫీల్ అయిపోతామో ఇక్కడ అమెరికన్స్ కూడా ఇది బాగా కల్చరల్గా అనిపిస్తుంది. ఈ టౌన్కి చాలా పెద్ద చరిత్రే ఉంది. ఇక్కడ వార్స్ జరిగినాయి, రైడ్స్ జరిగినాయి అండ్ చాలా హిస్టారికల్ ఈవెంట్స్ అన్నీ జరిగినాయి అనమాట. అప్పట్లో ఇక్కడ ఆర్మీ హెడ్ క్వార్టర్ క్యాంప్స్ అన్నీ ఉండేవి. వ్యూ చూసారా ఎంత బాగుందో కదా. అండ్ మనం ఇప్పుడు ఫాల్ సీజన్లో వెళ్ళాం కాబట్టి అసలు లీవ్స్ అన్నీ అయితే ఎంత బ్యూటిఫుల్గా కనిపించినాయో. ఇప్పుడు మనం ఈ వాటర్ని ఇంకా దగ్గర నుండి చూద్దాము. ఇట్లా కిందకి వెళ్ళే వే ఉందన్నమాట. మొత్తం ఫారెస్ట్ వైబ్స్ వచ్చినాయి ఇక్కడికి రాగానే. సో పదండి కిందకి వెళ్ళిపోయి మనం ఇంకా దగ్గరగా వాటర్ వ్యూ అంతా చూద్దాము. అసలైతే అమేజింగ్ ఉంది. అది రియల్గా చూస్తే అసలు నాకు చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఇక్కడ బ్రిడ్జ్ ఒకటి కనిపిస్తుంది చూసారా, మనం దీని తర్వాత ఆ బ్రిడ్జ్ మీదకి ఎక్కుతాము. అక్కడి నుంచి కూడా మీకు నీట్గా వ్యూ అంతా చూపిస్తాను. సో బ్రిడ్జ్ మీదకి వచ్చేసాము. ఇక్కడ నుంచి చూసారా మౌంటైన్స్ అండ్ వాటి మీద లీవ్స్ కానీ ఆ చెట్లు కానీ ఎంత చక్కగా కనిపిస్తుందో. అండ్ ఇక్కడ మీరు గమనిస్తే వాటర్ చూసారా అసలు ఎంత క్లియర్గా ఉన్నాయో, అస్సలు పొల్యూటే అవ్వలేదు, చాలా నీట్గా ఉన్నాయి. ఇంక ఇక్కడ ఫుల్గా టైం స్పెండ్ చేసి కొన్ని ఫొటోస్ అవి తీసుకుని ఇంకా వెళ్ళిపోదాం అన్నప్పుడు మాకు ఇక్కడ మంచిగా fall colors కనిపించినాయి. అసలు ఎంతో ప్రెటీగా అనిపించింది. మేము ఇక్కడ కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకుని ఏమైనా తినేసి వెళ్దామని అనుకున్నాము.
దిగుతుంది కదా గాయత్రి, ఇద్దరం ఒకేసారి ఎట్లా దిగుతాం?
ఇక్కడ ఏంటంటే చెప్పా కదా పల్లెటూరు లాగా ఉంటుందని, సో కేఎఫ్సి, మెక్డీ ఇలాంటివి ఏవి ఉండవు, అన్ని లోకల్ స్టోర్స్ అనమాట. ఇక్కడ వాళ్ళు పైన ఇల్లు ఉంటుంది, కింద స్టోర్ ఇలా పెట్టుకున్నారు. డెజర్ట్స్ అండ్ అన్ని కైండ్స్ ఆఫ్ ఫుడ్ ఐటమ్స్ ఇక్కడ ఉన్నాయి.
hot dog ఉందా?
మేమైతే ఒక హాట్ డాగ్ అండ్ డెజర్ట్ తీసుకున్నాము. అండ్ చెప్పా కదా ఎక్కడో పార్క్ చేసామని, ఇంకా హర్ష ఏమో కార్ తీసుకురావడానికి వెళ్ళారు. నేను గాయత్రి ఇంకా స్టోర్స్లో ఇక్కడ చూద్దాము ఏమున్నాయా అని చూసాము. ఇట్లా ఇవన్నీ లోకల్ స్టోర్స్ అనమాట, పెద్ద పెద్ద బ్రాండెడ్వి కాదు, ఇవి అన్నీ న్యాచురల్లీ మేడ్ అనమాట. సోప్స్ కానీ ఇక్కడ రాళ్ళు, ఈ క్రిస్టల్స్ అన్నీ వీళ్ళకి ఈ ఏరియాలో దొరికిన పాతకాలపు క్రిస్టల్స్ వాటిలతోనే వీళ్ళు జ్యువెలరీ చేశారనమాట ఇక్కడ. అండ్ ఇక్కడ మీకు చూస్తున్న జ్యువెలరీ అంతా వీళ్ళు handmade చేసిందే. అండ్ అందులో దొరికిన అక్కడ పెట్టిన స్టోన్స్ కానీ కుందన్స్ కానీ అన్నీ వీళ్ళు ఇక్కడ దొరికినవి వెతికి పట్టుకున్నవి అన్నీ అనమాట, వాటితో చేశారు. అండ్ చూసారు ఇక్కడ అసలు బటర్ఫ్లై తో చేశారనమాట ఈ జ్యువెలరీ ఇయర్ రింగ్స్ అయితే. అసలు ఎంత అమేజింగ్ అనిపించిందో వర్క్ అయితే నాకు.
Digs in Israel. They go through the ruins, they dig up glass fragments, and then they make jewelry out of it.
చూసారు అక్కడ ఆమె ఏం చెప్తుందో, అది టూ థౌజండ్ ఇయర్స్ నాటిదంట. ఈజిప్ట్లో గ్లా- అక్కడ గ్లాస్ fragments అన్ని అన్నిటితో ఆ జ్యువెలరీ ప్రిపేర్ చేశారంట.
Now that is two thousand year old Roman glass.
అండ్ ఇక్కడ చూసారా, ఏదైనా ఫైవ్ డాలర్ అని చెప్పి బ్యాగ్స్లో పెట్టున్నాయి. ముత్యాలు, ఆ, కుందన్ చైన్స్, రాళ్ళతో చేసిన ఆ, చై మనకి వాటర్లో దొరుకుతాయి కదా గవ్వల్ లాంటి వాటిలతో జ్యువెలరీ అవన్నీ చేసి ఇట్లా బ్యాగ్స్లో పెట్టి ఒక్కొక్క బ్యాగ్లో ఒక ఇష్టం వచ్చినన్ని చైన్స్ అలా వేశారనమాట. ఏ బ్యాగ్ తీసుకున్నా ఫైవ్ డాలర్ అన్నట్టు. వీళ్ళ స్టోర్స్ అయితే భలే ఉన్నాయి, క్యూట్గా డెకరేట్ చేసుకున్నారు, చిన్న చిన్నగా ఉన్నాయి. అండ్ పైనేమో వాళ్ళు ఉండే ఇల్లు అండ్ కింద స్టోర్స్ అసలు భలే సెట్ చేసుకున్నారనమాట. ఇంకా వాళ్ళు వచ్చేలోపు మేము ఇంకో స్టోర్లో కూడా వచ్చేసాము. ఇక్కడ కూడా అన్నీ చాలా బాగున్నాయి. ఇక్కడ వాళ్ళు బ్రాండెడ్వే కొనాలి అలా అస్సలు అనుకోరండి. ఈ చిన్న లోకల్ స్టోర్స్లో కూడా చాలా మంది కొంటున్నారు. అసలు నిజం చెప్పాలంటే ఇక్కడ కొన్న వాటితో వచ్చే హ్యాపీనెస్ ఎంత పెద్ద బ్రాండ్ కొన్నా రావు. ఇక్కడ హౌస్ కూడా చూసారా, కొండల పైన ఉన్నాయి అన్ని. ఎన్నో పాత కాలం నాటి ఇల్లండి ఇవన్నీ. సో ఇంతటితో మా వీడియో ఎండ్ చేస్తున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.